Hi friends, welcome to my channel fishing all Telugu. Like చేయండి, ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు అయితే నాలుగు వలలు తెచ్చినాం అనమాట, కొత్త వలలు మనం కట్టినవి. సో టెస్టింగ్ తీసుకొచ్చినాం, ట్రయల్ వేద్దామని. సో ఇవన్నీ ఒకటే ఒకరికే అనమాట, అంటే మొత్తం వాళ్ళ బ్యాచ్కి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఫిఫ్టీ నెంబర్ సైజు వలలు. సో మొత్తం ఇంకా రచ్చ రచ్చ ఉంటుంది. ఇప్పుడు మొత్తం అన్నీ వేసి చూపిస్తా, ఎందుకంటే చెక్ చేసి పంపించాలి మొత్తం తాళుగిళ్ళు ఎక్కడైనా మర్చిపోయినా ఏంది ఏం కథ అని. మొత్తం అన్నీ వేసి చూపిస్తా ఒకటేసారి. చూడండి, నాలుగు వలలు మొత్తం పైన వేసి చూపిస్తాను అనమాట. ఎందుకంటే కస్టమర్స్ దగ్గర నుంచి మాట రాకూడదనమాట. మంచిగా గట్టిగా ఉండాలి, క్వాలిటీ ఉండాలి, మంచిగా అంత మాలు కూడా మనం మంచిది వేస్తాం, అంత అలటప్ప మాలు వేయకుండా. సో మంచి క్వాలిటీ, ఒక రూపాయి ఎక్కువైనా సరే కానీ వెనకడుగు అయితే ఏమన్నమాట. ఇంకా మన దగ్గర రేటు కూడా తక్కువ ఉంటాయి. సో చాలా ఇవి ఎంత పడుతాయి అని అనుకోవచ్చు, చాలా రేటు కూడా తక్కువ ఉంటాయి. సో మారదు అనమాట రేటు, సామాన్యంగా మారదు మన దగ్గర. చూడండి, చిక్కు పడే అవకాశం ఉండదు, మంచిగా నీట్గా ఉంటుంది. గొలుసు గిలుసు అంతా మంచిగా ఫిట్గా మంచిగా కరెక్ట్ చేస్తాం అనమాట. ఎందుకంటే మనకు కొంతమంది ఏం చేస్తుంటారు, తాళ్ళు పైన ఉంటాయి, అది ఒకటి సగం ఉంటుంది, ఒకటి మంచిగా ఉండదు. కాకపోతే మనం ఏం చేస్తామంటే కొంచెం లేట్ అయినా సరే అన్నీ కరెక్ట్ వేయాలి. చూడండి, ఒకటి వేసేసినాం, ఇంకొకటి కూడా. సో కొత్తది తీసుకుని వేసినా అంతే ఉంటుంది, పాతది తీసుకుని వేసినా అంతే ఉంటుంది. ఇది ఇంకొకటి ఏంటంటే ఎన్నిసార్లు అయినా చేంజ్ చేసుకోవచ్చు, గుడ్డ రెండు మూడు సార్లు. సో మళ్ళీ చైన్ మిగిలిపోతుంది కాబట్టి మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. కొత్త వాళ్ళు ఏంటంటే కొంచెం నానాలన్నమాట. మీరు ఏం చేస్తారు, కొంతమంది అది ఈ ముళ్ళు సరి వాళ్ళు అది అంటే కొత్తవి కూర్చోవాలన్నమాట. కొంచెం దాన్ని కూర్చొని ఇవ్వకుండా దాంట్లో ఏలు పెట్టి గెలికితే అవి ముళ్ళు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్లా ఉన్నా అట్లా తీసుకొని వాడుకోండి. తర్వాత నాలుగు రోజులు అయినాక అడగండి, అప్పుడు ముళ్ళు పోతే. ఫస్టే పోయినాయి అది అనకండి. చూడండి ఎట్లా ఎందుకు పోతాయి చూడండి. సో బార్డర్ గీడర్ అంతా ఖతర్నాక్ ఉంటుంది అనమాట. ఎవరు ఎన్ని చెప్పినా కూడా మీ పక్కన వాళ్ళు కొంతమంది ఓర్వలేక కూడా చెప్తుంటారు, ఇంత మంచి వల్ల ఉంది దీని దగ్గర, అది బాగాలేదు ఇది బాగాలేదు అని చెప్తుంటారు. అవన్నీ పట్టించుకోకూడదు అనమాట. సో కస్టమర్కి చెప్పేది అంతే, మనం మంచి క్వాలిటీ ఇవ్వాలి వాళ్ళ. చూడండి ఫ్రెండ్స్, అన్నీ సేమ్ సైజు ఉంటాయి అనమాట. సో ఒకరికి ఎక్కువ ఒకరు తక్కువ అనేది ఉండదు. చూడండి, సో రెండు వలలు అయితే వేసినా చూపిరా, అక్కడ దగ్గరకు చూపిపో. చూడండి, రెండు వలలు అయితే వేసినా సేమ్ సైజు. ఇక్కడ బార్డర్ కూడా మీరు చూసుకోవచ్చు, కరెక్ట్ ఉంటాయి వలలు. చూడండి, మొత్తం అక్కడ బార్డర్ కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. మొత్తం అన్నీ ఒకటే సేమ్ సైజు వలలు. ఇక్కడ మీరు ఎవరైనా మనకు ట్రైనింగ్ ఫ్రీగా నేర్పించాలంటే ఒకవేళ మనకు యూట్యూబ్లో కానీ సో ఇట్లా పెట్టాలనుకుంటే ఒకసారి కామెంట్ పెట్టండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అయితే నేర్పిస్తా, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. సో మీరు డైరెక్ట్ వచ్చినా సరే ఫ్రీగా నేర్పిస్తా, పైసలు ఏం తీసుకోను. అది కూడా వన్ డేలో నేర్పిస్తా, ఫుల్ పర్ఫెక్ట్గా కాదు, మంచి బేసిక్స్ నేర్పిస్తా అనమాట.
చూడండి అన్నీ సేమ్ సైజు ఉంటాయి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉండదు అనమాట. అందరికీ సేమ్ సైజు కరెక్ట్ ఉంటాయి. మళ్ళీ ఎక్కడ ఏ ముడి జారిపోకుండా మంచిగా ఫిట్గా వేసి పంపిస్తాను అనమాట. కొంతమంది ఏం చేస్తారంటే డబ్బులు వేసిన తర్వాత వస్తావో రాదో అని టెన్షన్ పడుతూ ఉంటారు, అంటే పైసలు వేయని వాళ్ళు. సో మన దగ్గర అట్లా ఉండదు అనమాట, గ్యారెంటీగా పంపిస్తాం. ఎందుకంటే మన దగ్గర కస్టమర్ మీకు రెండు వేలు ముంచిన అనుకోండి, సో మీ దగ్గర నుంచి వచ్చిన గిరాకీ పోతుంది అనమాట. మీరు పదిహేను వందలు రెండు వేలు ముంచిన అనుకోండి అట్లా ఉండదు. నన్నే చాలా మంది ఇబ్బంది పెట్టి పెడతారు, మనల్ని మాత్రం మనం మాత్రం ఎవరిని ఇబ్బంది పెట్టకుండా. సో చిన్న చిన్న వర్క్స్ ఉంటే కూడా మనం నేను ఫ్రీగానే చేసిస్తాను ఎవరికన్నా, ఎందుకంటే మన కస్టమర్ ఇంపార్టెంట్ కాబట్టి చిన్న చిన్న వర్క్స్ ఉన్నా కూడా ఫ్రీగా చేసిస్తా. సో డబ్బులు కూడా తీసుకుని కొన్నిటికి, పెద్ద చిన్న మైనర్ వర్క్స్ ఏమన్నా ఉంటే, మరీ పెద్దగా ఉంటే చే తీసుకుంటాను అనమాట, దానికి తగ్గట్టు. వల ఏమైనా రిపేర్ చేయాలనుకుంటే అన్నీ. చూడండి చూడండి ఫ్రెండ్స్, అన్నీ నాలుగు వలలు అనమాట. సో మొత్తం కరెక్ట్ పగులుతున్నాయి వలలు కూడా. సో ఒకటేసారికి చెక్ చేయాల్సిన అవసరం లేదు, ఒక్కటేసారికి మంచిగా పగులుతాయి. సో మళ్ళీ రెండు మూడు సార్లు చెక్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి ఒక్కటేసారికి పర్ఫెక్ట్గా పగులుతాయి అనమాట వలలు, అదే కరెక్ట్ ఉంటే. సో ఎన్నిసార్లు వేసినా పగలకపోతే అది మన లోపం అయి ఉండాలి. సో కాబట్టి దయచేసి సో పగులుతలేదని అనకండి, కరెక్ట్ పగులుతుంది వల నేర్చుకుంటే. అప్పుడప్పుడు ఇట్లా చిక్కు తీసుకోవాలి ఫ్రెండ్స్, కొంతమంది చిక్కు తీసుకోకుండా వాడుతూ ఉంటారు అనమాట. సో ప్రాబ్లం అవుతుంది, అప్పుడప్పుడు ఇట్లా చిక్కు తీసుకోవాలి. చిక్కు తీసుకుంటే మంచిగా ఉంటుంది. చిక్కు తీసుకొని వాడుకోవాలన్నమాట ఎప్పుడైనా వలలు. ఎట్లా పడితే అట్లా వాడితే దీనికి కూడా మెయింటెనెన్స్ ఉంటుంది కాబట్టి మంచిగా జాగ్రత్త వాడుకున్నాను అనుకోని ఇంకా నాలుగు రోజులు ఎక్కువ వస్తుంది. ఇంతగానో కంప ఇంతగానో పడుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నీ మళ్ళీ ఒక్కొక్కసారి వేసి తీసేస్తాను అనమాట. ఇంకా మొత్తం చుట్టి పెడతా ఒకటేసారి. ఏం పూల అన్నీ మొత్తం ఇంత గడ్డి పూల. ఇవి వేసేటప్పుడు చేతికి ఉంగరాలు కానీ ఇలాంటివి పెట్టుకోకూడదు అనమాట. ఎందుకంటే ఊక తట్టుకుంటూ ఉంటాయి, ఉంగరాలు కడియాలు మెయింటైన్ చేయకూడదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకా పెద్ద పగిలింది చూడండి, చాలా పెద్దగా కరెక్ట్ సరిపోతుంది. ఇంకా అన్నీ సేమ్ సైజు ఉంటాయి, డౌట్ ఏం పెట్టుకోవద్దండి. ఇట్లా ముడేయాలి, ఇట్లా వేస్తే ఇంకా ఎక్కడ పోదనమాట. చూడండి, ఇది తొందర తొందరగా వర్క్ అవుతుంది అనమాట. ఎందుకంటే తీసుకొని వేసుకోవచ్చు, స్పీడ్గా వేసుకోవచ్చు. చూడండి, ఇది కూడా సేమ్ సైజ్.
మన దగ్గర ఫ్రెండ్స్ టాప్ క్వాలిటీ మంచి ఫిషింగ్ నెట్స్ దొరుకుతాయి. సో ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. మంచి క్వాలిటీ ఇస్తాం అనమాట. ఒకసారి తీసుకున్నా అంటే ఏంద్రా బాబు ఇంత ప్రైజ్కి ఇంత మంచి వల ఇస్తున్నా అని మీకే అనిపిస్తుంది. సో అది ఒకసారి మన దగ్గరికి కస్టమర్ అయిందంటే సో అది ఇంకా పాత కస్టమర్ అయిపోతారు అనమాట. మన వీడియో చూస్తున్న వాళ్ళకు చాలా మందికి తెలుసు ఆ విషయం, అన్న వాళ్ళకి. సో మన దగ్గర ఒకసారి తీసుకున్నారంటే ఆల్రెడీ పాత కస్టమర్ అయిపోతాడు. సో మంచి స్టాండర్డ్గా ఉంటుంది. మన నెంబర్ అని ఇస్తాం. మనం పైసకు మెయిన్ పాయింట్ కాదు, మనకు నమ్మకం మెయిన్ పాయింట్. ఫస్ట్ నమ్మకాన్ని సంపాదించాలి కాబట్టి సో మీ దగ్గర నుంచి కావాల్సింది నమ్మకం సంపాదించడానికి. సో పైసా తక్కువైనా సరే మంచి క్వాలిటీ ఉంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్దగా వాళ్తున్నాయి, మస్తు వాళ్తున్నాయి. వీడియోలో మాత్రం చిన్నగా అనిపిస్తుంది అదే. ఓకే ఫ్రెండ్స్, మరి లైక్ షేర్ సబ్స్క్రైబ్. మనకు ఇస్రోలో ట్రైనింగ్ కావాలంటే కంపల్సరీ అయితే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి లైక్ షేర్ సబ్స్క్రైబ్. బాయ్.